హాయ్ హలో నమస్తే beautiful people, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి మొక్కజొన్న గారెలు. మొక్కజొన్న గారెలు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా టేస్ట్ అయితే నచ్చుతుంది. ఇంకా దాని ప్రాసెస్ వచ్చేసి ముందుగా మనం మొక్కజొన్న అయితే కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాంట్లో అల్లం తురుము లేదా అల్లం ముక్కలు వేసినా పర్లేదు. అల్లం ముక్కలు, కొంచెం పసుపు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ మిరియాల పొడి, రెండు స్పూన్ల జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే రెండు వేసుకోండి. అలాగే క్యారెట్ క్యారెట్ తురుము పట్టి క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక క్యా పెద్ద క్యారెట్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అలాగే కొన్ని పచ్చిమిర్చి చిన్న పీసెస్ లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా తుంపి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత ఇంక ఇలా మిక్స్ చేసేయడమే. ఇంకా దీంట్లో అయితే వాటర్ వేసి మిక్స్ చేయకూడదండి, ముందుగా అయితే వాటర్ అస్సలు వేయొద్దు. ఇంకా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకి ఆ మొక్కజొన్ననే సరిపోతుంది అనమాట పిండి కలుపుకోవడానికి, వేరే వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇనఫ్ మీకు సరిపోకపోతే కొంచెం one spoon or two spoons water వేసుకొని కొంచెం కలుపుకోవచ్చు. ఇంకా మన పిండి కలపడం అయిపోయిన తర్వాత ఇంక ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోవడమే. ఈలోపు డీప్ ఫ్రై చేయడానికి మనము గ్యాస్ మీద ఆయిల్ అయితే వేడి చేసి పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మినపవడలు ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటి వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మంట అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి, లేకపోతే లోపల పిండి అనేది సరిగా వేగదు. నాను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ మీకు టేస్ట్ అయితే నచ్చుతుంది. ఇంకా ఈ గారెలోకి కాంబినేషన్ గా మనము పచ్చిమిర్చి చట్నీ కానీ లేకపోతే మ్యాంగో చట్నీ కానీ తో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదా ఈవినింగ్ స్నాక్ లాగైనా తినొచ్చు అనమాట. Thank you for watching.